Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ రోమాపత్రిక ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక అద్భుతమైన మాట ఉన్నది. ఏంటంటే, ఏలయనగా నేను చేయినది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదియే చేయుచున్నాను. చాలా అద్భుతంగా ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట రోమా సంఘానికి తెలియజేస్తూ, నేనేం చేస్తున్నా నాకు తెలియట్లేదు, అదే కదా, నేను చేసేది నేను ఎరుగను, కానీ ఇక్కడ నేను చేయ నిశ్చయించినది, నేను మనసులో ఒక నిశ్చయించుకున్నాను, ఒక తీర్మానం చేసుకున్నాను ఇది చెయ్యాలని, కానీ అది చేయక ద్వేషించినదే చేయుచున్నాను. అంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఒక మంచి పని చేయాలి అని మంచి నిర్ణయం తీసుకున్నాను, కానీ ఇక్కడ ఏమవుతుందంటండి, చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే, చి ఈ పని చేయకూడదు, ఇంకా చి ఈ ఈ యొక్క త్రాగుబోతనం వద్దు, ఈ యొక్క వ్యభిచారం వద్దు, ఈ యొక్క బూతులొద్దు, ఈ యొక్క మోసం వద్దు అని చెప్పి అసహించుకున్నాను. కానీ దేన్నైతే నేను అసహించుకున్నానో, జాగ్రత్తగా చదువు, ద్వేషించినదియే నేను చేయించున్నాను. చేయాలనుకున్నది చేయలేకపోతున్నాను, మంచిగా ఉండాలనుకుంటున్నాను, నీతిగా ఉండాలనుకుంటున్నాను, ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థించాలనుకుంటున్నాను, దేవుని సన్నిధిలో గడపాలనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను. ఎందుకని ఇలా జరుగుతూ ఉన్నది అని మనం ఆలోచన చేసినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఇక్కడ చెప్తున్నాడు అనమాట, ప్రతి మనిషికి ఉండేటువంటి సమస్య ఇది. ఎస్, నీతిగా ఉండాలి, అబద్ధాలు ఆడకూడదు, ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవాలి, ప్రభు సన్నిధిలో గడపాలి, ప్రభుకు నమ్మకంగా జీవించాలి, ప్రభుని గనపరచాలి కదా. చాలామంది తీసుకునే తీర్మానాలు ఇవన్నీ కూడా, ప్రభుని గనపరచాలి, ప్రభుని మహింపరచాలి, ప్రభు చిత్తానుసారంగా జీవించాలి, ప్రభు ఇష్టానుసారంగా జీవించాలి అని ఆశ అందరికీ, కానీ చేయలేకపోతున్నారు. ఏదైతే చేయకూడదు అనుకుంటున్నారో, ఎర్లీ మార్నింగ్ లేచి ప్రార్థించాలని అనుకున్నారు, కానీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ద్వేషించింది ఏంటి, ఎర్లీ మార్నింగ్ పడుకోకూడదు, చి అసహ్యం అని మీరు అసహించుకుంటున్నారు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకూడదు, అసహించుకొని ఎదుటివారి గురించి చెడుగానే మాట్లాడుతున్నారు. ఏదైతే ద్వేషించుతున్నారో, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నారో అదే చేస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తూ, ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాని చేయనది నాయందు నివసించు పాపమే కానీ నేను కాదు. ఓహో, ఇలా చేయటానికి కారణం ఏంటంటండి, నేను చేయాలనుకున్న పని చేయలేకపోతున్నాను, వద్దనుకున్న పని చేసేస్తున్నాను, చెడ్డ పని చేసేస్తున్నాను, మంచి పని చేయలేకపోతున్నాను. మంచి పని చేయాలని నిర్ణయం తీసుకున్నాను కానీ చేయలేకపోతున్నాను.
గమనించాలి. చేయాలనుకున్న పని చేయలేకపోతున్నాం, చేయకూడదన్న పని ఆటోమేటిక్గా చేసేస్తున్నాం. కారణం ఏంటంటే ఇక్కడ చెప్తున్నాడు అనమాట, దాని చేయునది నా యందు నివసించు పాపమే కానీ నేను కాదు అంటా ఉన్నాడు. అంటే ప్రతి మనిషిలో ఒకరు ఉంటారు లోపల, వాళ్ళనే అంతరంగ పురుషుడు అంటారు. కాబట్టి ఈ రోజున మనలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడా, పాపము నివసిస్తున్నదా ప్రశ్న. ఫర్ ఎగ్జాంపుల్, బెలూన్లో మనం గాలి వదిలామనుకోండి, మామూలు గాలి నింపుతాం ఉంటుంది అలాగా. కానీ గాలి కంటే తేలికైనటువంటి గాలి ఉంటుంది, వాళ్ళు నింపుతారు మనకి ఇక్కడ బెలూన్స్ అమ్మేటువంటి దగ్గర, ఇట్లా పెడితే పైకి వెళ్ళిపోతుంటాయి. ఎందుకంటే గాలి కంటే తేలికైనటువంటిది హైడ్రోజన్ సంథింగ్ అక్కడ ఏదో నింపుతారు. అందులో నింపినప్పుడు ఏమవుతుందంటే అది గాలి కంటే తేలిక కాబట్టి పైకి వెళ్ళిపోతుంటుంది. అంటే దానిలో ఉన్న గాలి ఆ బెలూన్ ప్రభావితం చేస్తుంది. మామూలు గాలి అనుకోండి బరువుగా ఉంటుంది కాబట్టి కింద ఉంటుంది, బెలూన్ వెళ్ళదు. కానీ అందులో హైడ్రోజన్ అదే బెలూన్లు అమ్మే వాళ్ళు నింపుతారు చూడండి గాలి గ్యాస్ తోటి, ఆ గాలి నింపారు అనుకోండి దున్ను దాన్ని పట్టుకున్నా అది పైకి వెళ్ళిపోతుంటుంది. అర్థమవుతుందా? అలాగే నీలో నింపబడినటువంటి ఆత్మ, నీలో నివాసం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ చెప్తున్నాడు అనమాట, నాలో నివసించు పాపమే, పాప పురుషుడు, అంతరంగ పురుషుడు అని ఇక్కడ మనకి చాలా క్లారిటీగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ఎప్పుడైతే మనలో ఎవరు నివాసం చేస్తున్నారో వాళ్ళ స్వాధీనంలో మనం పనిచేస్తూ ఉంటుంటాం. అన్నాడు కదా, నేను చేయాలనుకుని చేయలేకపోతుంది, ఎందుకంటే నాలో నివసిస్తున్న పాపము, ఆ పాపమే కానీ నేను కాదు. నమ్ముతారు మీరు ఎవరన్నాను? మీ భర్త మిమ్మల్ని ప్రేమించట్లేదు, ద్వేషిస్తున్నాడు, కానీ ఉన్నది లోపల ప్రేమించాలనేటువంటిది, కానీ తెలియకుండానే ఆయన ఏదో చేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? మీరు మీ పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు, కోప్పడకూడదు, ఇట్లా మంచి అనుకుంటున్నారు, కానీ తెలియకుండానే ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అందుకనే ఒక పట్టణాన్ని కాపాడువాడి కంటే తన మనసును స్వాధీనం, పట్టణం ఎక్కడని పెద్దది, మనసు ఎక్కడ చిన్నది, ఇక్కడే ఉంటుంది నీకు. కానీ ఈ చిన్న మనసును కాపాడుకున్నవాడే గొప్పవాడు అంట ఆ పెద్ద పట్టణాన్ని కాపాడువాడు కంటే. సో ఈ రోజున ఈ వాక్యం వింటున్నట్టు నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అద్భుతమైనటువంటి వాక్యపు ధ్యానములో మనల్ని దేవుడు నడిపిస్తూ అద్భుతమైన కార్యాలు చేయడానికి మనల్ని సంసిద్ధం చేస్తూ ఉన్నాడు. ఇంత వాక్యం విన్న తర్వాత కూడా మనుషుల పట్ల ద్వేషము, అసూయ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు గుండా మనం వెళ్తూ, ఎందుకు వచ్చింది ఈ జీవితం, ఎందుకు వచ్చింది నాకు ఈ పరిస్థితి అనేటువంటి ఆలోచనలతో మీరు తిరుగుతున్నట్లయితే వాక్యం వింటారు, ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, అన్నీ చేసి మళ్ళీ మొదలుకు వస్తారు. ఈ రోజున చాలామంది నాకు ఫోన్ చేసినటువంటి దాన్ని బట్టి, నేను విన్నటువంటి దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ప్రియులరా, చాలామంది సమస్యకి ఎక్కువ సమయం పెడుతున్నారు, పరిష్కారానికి సమయమే లేదు అసలే, ఆలోచనే లేదు అసలే. ఎంతమందితో మాట్లాడినా కూడా మాకింత సమస్య ఉంది, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టారు, మమ్ మేము ఇటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నాము. ఓకే, మరి ఏం కావాలి పరిష్కారం? అసలు మాట్లాడతలేదు కదా ఎవరు. మీరు ఎవరితో మాట్లాడిన ఏం చెప్తారు? అసలు మాకు ఎంత తప్పు ఉన్నదో తెలుసా? ఆగండి అక్కడ, మాకెంత రోగం ఉందో తెలుసా? ఈ రోగానికి అసలే ఈరోజు నేను మాట్లాడిన కాల్స్ అని చెప్తున్నాను, ఈ రోగానికి ట్రీట్మెంటే లేదంటున్నారు, ఏ డాక్టర్ వల్ల అవ్వదంటున్నారు. బ్రదర్ మాకు ఎంత అన్యాయం జరిగిందో తెలుసా? మమ్మల్ని తెలిసిన వాళ్ళు ఎంత మోసం చేశారో తెలుసా? మాకు రావాల్సింది మాకు ఇవ్వకుండా చేస్తున్నారు తెలుసా? చూడండి ప్రియులారా, ఇలా చాలామంది, ఇదిగో సైతానికుడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో తెలుసా? సైతానికుడు మమ్మల్ని ఎంత శోధింటున్నాడో తెలుసా? సైతానికుడు ఎంత శోధింటున్నాడో లెక్కేసుకుంటా, కానీ దేవుని ప్రేమ ఎంత గొప్పదో నువ్వు లెక్కెత్తలేదు. నా పాయింట్ ఏంటంటే ఇక్కడ మీకు సమస్య ఉంది, మరి డాక్టర్ దగ్గర వెళ్తే సమస్య చెప్పాలి, ఎందుకంటే ఆయన పరిష్కారం ఇస్తాడు కాబట్టి. మరి ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చి మీరు అడగక ముందే, మీరు ఊహించక ముందే దేవుడికి తెలుసంట. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఈ మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి అలర్ట్ చేస్తూ వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, చూద్దాం ఒకసారి మనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు ఏంటంటే తట్టుడి మీకు తీయబడును. ఇది ఇంగ్లీష్లో ఎట్లా ఉంటుందంటే ఈ మాట చూద్దాం, ఇంగ్లీష్లో కూడా చూద్దాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం చదివినట్లయితే, ask and it shall be given, ask seek knock. చూడండి, ఆస్క్ సీక్ నాక్ ఇంగ్లీష్లో అయితే ఇలా ఉన్నదన్నమాట. ఆస్క్ సీక్ నాక్ మూడు పాయింట్లు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు అడుగుడి. అదేంటి మీరు అడగొద్దు అంటున్నారు కదా బ్రదర్, ఎందుకని అడగమంటున్నాడు దేవుడు? ఇవ్వటానికి. అర్థమైందా? అడుక్కోమనేది ఇది ఎందుకనంటే దేవుడు ఇవ్వటానికి. సో అడుగు, మనకి దేవుడు ఇచ్చే దేవుడు కాబట్టి ఇచ్చేసాడు నమ్ము. అడగమని చెప్పి ఆగిపోమని లేదు. మత్తయిలో ఇలా చెప్పాడు. మార్కులోకి ఎదురుగా ఏమంటున్నాడు ఆయన? ఆయన యేసుప్రభువారే. మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో యేసుప్రభువారే ఏమంటున్నాడు? చదివి వినిపించేస్తాను, అది కూడా మీకు క్లారిఫై అవుతుంది. మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగులో అక్కడ దేవుడు చాలా స్పష్టంగా యేసుప్రభు రెడ్ లెటర్స్లో ఉందన్నమాట. అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెతకుడు మీకు దొరుకును అన్నాడు కదా. అదే యేసయ్య మళ్ళీ ఏమంటున్నాడంటే మార్కు పదకొండు ఇరవై నాలుగు, అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా అడగమన్నాడు కదా.
ఆగిపోతారు అక్కడ? అడుగుడి, ఏం చేస్తారు? మీకు ఇస్తానంటున్నారు కదా. సరే అడిగారు, అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి. అడిగి ఆగిపోమంటలేదు దేవుడు. మీకు ఇవ్వబడనని చెప్పాను కదా, ఇచ్చేసానని నమ్మేసేయండి. హల్లెలూయా. అప్పుడు అవి మీకు కలుగుచాయి, కలుగును. అప్పుడు అవి కలుగుతాయంట. నువ్వు నమ్మాక అది నీ జీవితంలో కలుగుతూ ఉంటుంటుంది. మీతో చెప్పుచున్నానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఆస్క్, సీక్, నాక్ మూడు స్టెప్స్ కనిపిస్తూ ఉన్నాయి మనకి ఇక్కడ. అడగాలి, వెతకాలి, తట్టాలంట. కాబట్టి ఇక్కడ చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే అడుగుతూ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అడగమని చెప్పాడు కదా దేవుడు, మరి అడుగుతానే ఉండాలా? ఇదే కొంచెం వెనక్కి వెళ్ళినట్టయితే మత్తయి సువార్త మత్తయి సువార్తలకు మళ్ళీ వచ్చేద్దాం మనం. ఆరో అధ్యాయంలో దేవుడు అక్కడ చాలా అద్భుతమైనటువంటి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. Thank you Jesus. ముప్పై రెండవ వచనం నుంచి చూద్దాం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదాం, ఏమి ధరించుకుందామని చింతింపకుడి. అన్యజనులు వీటి విచారమై వీటి విషయమై సొంత విచారింతారు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. ఓ తెలుసు అంట. కాబట్టి మీరు ఆయన రాజ్యం నీతిని మొదలు వెతకినప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. తెలుసు ఆయనకి. మీరు అడగక ముందే ఆయనకు తెలుసు. మరి తెలిసినప్పుడు మళ్ళీ ఎందుకు అడగమంటున్నాడు అంటే ఆయనకి తెలియక కాదు. ఎందుకని అడగాలంటండి? ఎందుకనంటే దేవుని ఉద్దేశం ఇవ్వాలని ఉద్దేశం, కానీ అది నీకు తెలియాలి కదా. ఆ ఉద్దేశానికి నీ యొక్క మనసు ఏకీభవించాలి, పరలోక చిత్తానికి నీ చిత్తం ఏకీభవించటానికి అని చెప్పి నిన్ను ప్రాక్టీస్ చేయమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నేను అడగాల్సిన లేకుండా వచ్చి పడతాయంటే నో, రావు. ఈ ఈ యొక్క సత్యం తెలిసినటువంటి రోజున మన ప్రార్థనా విధానం చాలా మారిపోతుందండి. వింటున్నారా? మన ప్రార్థనా విధానం మొత్తం మారిపోతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రోజున మనం చేస్తున్నటువంటి ప్రార్థనలో ఉన్నటువంటి పొరపాట్లు ఏమిటి అని మనం చూసినట్లయితే అడిగి ఆగిపోతూ ఉన్నాం, లేదా అడుగుతూనే ఉన్నాం. అడుగుడి అన్నాడు దేవుడు, తర్వాత ఇయ్యబడును అన్నాడు. ఎంతవరకు అడుగుతాడు మనిషి? ఇచ్చేంతవరకు అడుగుతాడు. కాబట్టి అడుగుతూనే ఉంటాడా? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎవరినైనా డోర్ నాక్ చేస్తాం. ఎప్పటి వరకు నాక్ చేస్తాం? తీసేంత వరకు.
సో ఇంట్లో ఉన్నటువంటి వారు అలర్ట్గా ఉన్నారనుకోండి, ఒకసారి నాక్ చేసినట్టు డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ నాక్ చేసి ఓపెన్ అయ్యాక అలా నుంచి చూస్తే ఏమంటారు వాడిని? ఎందుకు కొట్టే డోర్ను? లోపలికి వెళ్తా కదా, లోపలికి వెళ్ళకుండా బయట నుంచి ఉంటే. కాబట్టి ఈరోజు మనం ఎందుకు ప్రార్థన చేస్తున్నాం? జవాబు పొందుకోవడం కోసం. కానీ జవాబును మర్చిపోయారు చాలామంది. సో నేననేది ఏంటంటే, మనుషులంతా కూడా ఏం చేస్తున్నారంటే సమస్య గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు, సమస్య గురించి డిస్కస్ చేస్తూ ఉన్నారు, సమస్య గురించి పది మందికి ప్రకటన చేస్తూ ఉన్నారు. నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉంది అని. నేనంటాను, మీ ప్రతి సమస్యకు సొల్యూషన్ యేసయ్య, సమాధానకర్త అంటండి ఆయన. నీకు ఎటువంటి సమాధానం కావాలైనా కర్త అయినటువంటి దేవుని దగ్గర నుంచి రావాలి. కాబట్టి ఆయన నీ ప్రతి సమస్యకు సమాధానం ఇచ్చేశాడు in the name of Jesus. నీ ప్రతి సమస్యకు సమాధానం ఇచ్చేశాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనం అంతా కూడాను? సింపుల్. ఎక్కువ మంది ఈ మధ్యన కోర్టు కేసులతో సమస్యలతో బాధపడుతున్నారు. మరి వాళ్ళు ఏం చేయాలి అంటే, ప్రభువా వాళ్ళు నన్ను ఎంతో హింస పెడుతున్నారు, ఆ కోర్టు కేసుల్లో నన్ను ఎంతో అన్యాయంగా కేసు పెట్టారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఇది కాదు ప్రార్థన చేయటం. మరి ఏం చేయాలి? నీకు ఏంటి ఇంతకని బాధ? విడుదల పొందాలి. మరి అది ప్రకటించు. ప్రియులారా వింటున్నారా? మీకు ఏది కావాలో అది ప్రకటించండి. వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు కేసులు పెట్టారు, తప్పు చేశారు, ఒప్పు చేశారు, అన్యాయం చేస్తున్నారు, ఇవన్నీ దేవుడు చూసుకుంటాడు. మరి నువ్వేం చేయాలంట? యేసయ్య నన్ను విడిపించినందుకు వందనాలు, thank you Jesus, ఈ సమస్య నుంచి నన్ను విడిపించినందుకు వందనాలు. అంతే. నీకు కావాల్సింది విడుదల, కానీ నువ్వు ఇది పలకట్లేదు, అసలు ఎలా ప్రార్థన చేయట్లేదు ఎవరు కూడా. నేను చేస్తున్నారు? ప్రభువా వాళ్ళు ఎంత అన్యాయంగా కేసులు పెట్టారు, వాళ్ళు ఎంత అన్యాయం చేస్తున్నారు. <laughs> ప్రాపర్టీస్ విషయంలో కూడా అంతే. ఎదుటి వాళ్ళు మనల్ని ఎంత బాధ పెడుతున్నారో అది బాధ అట్టుకెళ్ళి దేవుడి దగ్గర చూపించారు. కానీ సమస్యకి నీ దేవుణ్ణి చూపించు, నీ దేవుని గొప్పతనం చెప్పు సమస్యతోటి. యేసయ్యా ఇది నా సమస్య, నువ్వు పరిష్కరించేశావు. ఇది నా కోర్టులో కేసు, నా మీద ఉన్న కేసు ఇది, నువ్వు ఆల్రెడీ దీన్ని విడిపించేసావు in the name of Jesus. ఎందుకని ప్రార్థించట్లేదు ఇలాగా? ఎందుకని ప్రార్థించట్లేదు ఈ విధంగా? ఎందుకని ఈ విధంగా మాట్లాడతలేదు? Thank you Jesus. కృతజ్ఞతలు చెప్పండి దేవునికి, దేవుని స్తుతించండి, దేవుని ఘనపరచండి. నన్ను ఘనపరిచేటువంటి వారిని నేను ఘనపరిచేస్తాను అంటున్నాడు దేవుడు. సింపుల్ ఒక మాట. ఇక్కడ మనకున్న సమయాన్ని దేవుని ఘనపరచడానికి పెడదాం, దేవుని ఘనపరచడానికి ఉపయోగిద్దాం. కాబట్టి మీ సమస్యల గురించి మాట్లాడకుండా పరిష్కారాల గురించి మాట్లాడండి, పరిష్కారాల వైపు చూడండి, పరిష్కారాలను ప్రకటించండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఎటువంటి పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ పరిస్థితుల యొక్క పరిష్కారాలను నేను చూడాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. మీ సమస్య ఎంతైనా పరిష్కారాన్ని ప్రకటించండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీరు రోగంతో బాధపడుతున్నారా? మరి ఏం చేయాలి? నా రోగం ఎంత భయంకరమైందంటే, నో, నా యేసయ్య ఎంత గొప్పవాడంటే, ఈరోజు నేను అనుభవిస్తున్నటువంటి ఈ రోగానికి రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన పొందిన గాయం ద్వారా నాకు స్వస్థత విడుదల ఇచ్చేశాడు. In the name of Jesus I'm believing, I'm receiving, thank you, thank you Lord అని చెప్పి ఏం చేయాలి? ఆ స్వస్థతను నేను అనుభవిస్తూ ఉన్నాను. నా రోగం నా నుంచి విడిచిపోయింది, ఇది నాకు సంబంధించింది కాదు. I'm believing, I'm receiving, I'm healed by his stripes. ఆయన పొందిన దెబ్బల ద్వారా నేను స్వస్థత, ఆయన పొందిన గాయం ద్వారా నేను స్వస్థత పొందేశాను అని చెప్పేసి నోటితో పలికేయటం కాదు. I'm healed by his stripes, ఆయన పొందిన దెబ్బల ద్వారా స్వస్థత స్వస్థత ఇట్లాగని కాదు. ఏం చేయాలి? కళ్ళు మూసుకుని రోగం లేకుండా ఉంటే నువ్వు ఎలాగుంటావు, రోగం లేని మనిషి ఎలాగుంటాడో నిన్ను నువ్వు చూసుకోవాలి. In the name of Jesus I'm healed, నేను స్వస్థత పొందేశాను, thank you Jesus, నాకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చావు అని చెప్పి ఆరోగ్యం లేని వ్యక్తిని ఎదుర్కొన్న నువ్వు చూసుకోవాలి. హల్లెలూయా. అర్థమవుతుందమ్మా? ఆరోగ్యం లేని వ్యక్తిని నీ ఎదురుగా నిన్ను నువ్వు చూసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? ఖచ్చితంగా నువ్వేదైతే చూసావో దాన్ని అనుభవిస్తావు. అబ్రహమా చూడు, నువ్వెంతవరకు చూస్తే అంతవరకు నీది అంటున్నాడు దేవుడు. నువ్వు చూడాలి, నిన్ను నువ్వు ఎంతవరకు చూడాలి? రోగం లేని వ్యక్తిగా, అప్పు లేని వ్యక్తిగా, సమస్య లేని వ్యక్తిగా, సమస్యలు ఉంటాయి, సమస్యల మీద జయించిన వ్యక్తిగా నువ్వు చూసుకోవాలి. ఆయా మోర్ దెన్ కాంకరర్, నేను అత్యధిక విజయం పొందిన వ్యక్తిని. ఇట్లాగ ఎందుకు చూసుకోము? నాకు సమస్య ఉంది, సమస్య ఉంది. మన మాటలు విత్తనాలు. ఈరోజు మీరు సమస్యలు అనే విత్తనాలు నాటేసి, అప్పులనే విత్తనాలు నాటేసి, ఎందుకంటే అప్పులు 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 అప్పులు, ప్రతి మాటలో అప్పు ఉన్నది. అప్పులనే విత్తనాలు నాటేసావు, రేపు అప్పులు మొక్కలు వస్తాయి, ఎల్లుండి అప్పులు మహావృక్షాలు అవుతాయి. అందుకని అప్పులు ఉన్న వాళ్ళకి అప్పులు పెరిగిపోతుంటాయి. సమస్యలు సమస్యలు, మాకు అన్ని సమస్యలే, మేము చాలా సమస్యలు అంటే ఏంటి, ఏం చేస్తున్నావు? ఓ విత్తనాలు నాటేస్తున్నావు, సమస్యలు అనే విత్తనాలు నోటి మాటల ద్వారా. కాబట్టి ఈ సమస్యలు ఏం చేస్తాయి? మొలకలు వచ్చి మొక్కలు వచ్చి వృక్షాలు అయ్యి మహావృక్షాలు. కాబట్టి సమస్యల్లో ఉన్న వాళ్ళు ఎప్పటికీ ఏం చేస్తారు? సమస్యలు పెరిగిపోతూ ఉంటుంటాయి. బ్రదర్ ఇంకా పెరిగిపోతున్నాయి సమస్యలు. కారణం ఏంటి తెలిసి నువ్వే. జీవమరణాలు నాలుగు వశం. ఏంటండి? జీవమరణాలు నాలుగు వశం. కాబట్టి ఈ యొక్క జీవమరణాలు నాలుగు వశం కాబట్టే ప్రియులారా మరణాన్ని ప్రకటిస్తున్నాం, సమస్యను ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో ఏ విధమైనటువంటి క్లారిటీ లేదు. సమస్యల్లో చిక్కుకొని పోయి సమస్యల్లో తిరుగుతూ ఉంటూ గోతిలో పడ్డావు నువ్వు, ఆ గోతిలోని గిరగిరగిర తిరిగితే పైకి బయటకు వస్తాము, పైకి రాము, బయటికి రాలేము. మరి ఏం చేయాలి? ఏం చేయాలి మరి అంటే నువ్వేమి చెయ్యాలి అని అన్నట్లయితే పైకి చూడాలి, పరిష్కారం వైపు చూడాలి. మీరు పైన ఉన్న వాటిని వెతకండి అని చెప్పి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. పైకి చూడటం నేర్చుకోవాలి, ప్రభు వైపు చూడటం నేర్చుకోవాలి. పైకి లేచెదను, పై పైకి లేచెదను. హల్లెలూయా. మరి మనం పైకి చూడాలి, పైకి లేవాలి. ఈ రోజున ప్రతి మనిషి సమస్య సమస్య సమస్య, నోరు తెరిస్తే సమస్య గురించి మాట్లాడుతున్నాడు, అప్పుల గురించి మాట్లాడుతున్నాడు, రోగం గురించి మాట్లాడుతున్నాడు, మానసిక వ్యధ గురించి మాట్లాడుతున్నాడు. నేను నిరుద్యోగిని నిరుద్యోగిని ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు. మరి ఏం కావాలి నీకు? ఉద్యోగం కావాలి, అది కదా ప్రకటించు. ఏసయ్య నాకు ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలు, ఏసయ్య నాకు ఆ ఇంటర్వ్యూ పాస్ అయ్యి జ్ఞానం ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఎవరుగా నన్ను అడుగుతున్నారు, బ్రదర్ మరి సమయం అంతా ప్రార్థనలో పెట్టాలా చదవాలా అంటే, చదవకుండా ప్రార్థన చేస్తా కూర్చుంటే జాబ్ వస్తుందా? ఇంపాసిబుల్. నువ్వు చదవకుండా ప్రార్థన చేస్తా కూర్చుంటే జాబ్ ఎలాగిస్తాడు దేవుడు? దాని మీద నీకు జాబ్ ఎందుకు? ఆ జాబ్కి న్యాయం చేయాలి కదా. జాబ్కి న్యాయం చేయాలంటే మరి ఆ జ్ఞానం ఎక్కడ వస్తుంది నీకు? నువ్వు చదవంది. పిల్లలకు పాఠాలు చెప్పాలి, దేవుడు నీకు జాబ్ ఇవ్వాలి. నువ్వు ప్రార్థన చేస్తా కూర్చున్నావు, మరి పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే కుదురుతుందా? ప్రిపేర్ అవ్వాలి, చదువుకోవాలి, దాని మీద పట్టు సంపాదించాలి, జ్ఞానం సంపాదించాలి. కాబట్టి చదువుకునే ముందు నువ్వేం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఏసయ్యా ఈ చదువుతున్నదంతా నాకు గుర్తుండేలా చేస్తున్నందుకు వందనాలు, జ్ఞానం ఇచ్చినందుకు వందనాలు, సకల జ్ఞానములు నీ యందు ఉన్నాయి కాబట్టి ఇది చదివింది నాకు గుర్తుండేలా చేసినందుకు వందనాలు, ఎగ్జామ్లో ఎటువంటి ప్రశ్నలు ఇచ్చినా రాయగలిగే సామర్థ్యము జ్ఞానము నాకు ఇచ్చినందుకు వందనాలు అని చెప్పి ముందుగా దేవుణ్ణి ముందు పెట్టుకుని ఓ గంట చదువుకుంటుంటే ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకుని చదువుకో. అంతేగాని నేను చదవనండి, చాలా కష్టం ఉంది కాబట్టి ప్రార్థనలో కూర్చుంటాను. <laughs> ఎందుకు ఇస్తాడు దేవుడు? అక్కడేమో ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి చదువుకునేటువంటి వారు వాళ్ళు అన్యులైనా సరే దేవుడు జాబ్ ఇస్తాడు. ఎందుకంటే ఏది విత్తుతావో అది కోస్తావు, అంతే కదా. విత్తుట కోయట అనేటి నియమం ప్రపంచం అంతా పనిచేస్తున్నది. నువ్వేం చదవలేనటువంటిది అంటే నువ్వేం విత్తనం వేయలేదు, ఏం పంట వస్తుంది? ఆలోచన చేశారా? కాబట్టి విత్తుట కోయట నియమం ప్రపంచం అంతా పనిచేస్తుంది. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డలు ఎవరైనా సరే. నువ్వేమో ఈ రోజున చదవకుండా ఏమి చేయకుండా ఏదో విధంగా నేను సక్సెస్ అయిపోవాలి. లేదు ప్రియులారా, నేను చదువుకునేటువంటి రోజుల్లో స్కూల్ టైంలో కూడా సండే ఏదైనా ప్రోగ్రాం పెడితే, సండే ప్రైవేట్ క్లాసులు పెడితే, ఎక్స్ట్రా క్లాసెస్ పెడితే వెళ్ళేవాడిని కాదు. సండే వెళ్ళేటువంటి